హైదరాబాద్లోని సందడిగా ఉండే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో 22 ఏళ్ల అన్విత నివసించేది. ఆమెకు ఒక రహస్యం ఉంది. బయట ప్రపంచానికి ఆమె 'ది వెల్‌నెస్ విష్పర్'. సోషల్ మీడియాలో ఆరోగ్యకరమైన అలవాట్లు, పాజిటివ్ మైండ్సెట్ గురించి బోధించే ఒక ప్రకాశవంతమైన, నిండుగా, సంతోషంగా కనిపించే ప్రభావశాలి. ఆమె ఇన్స్టాగ్రామ్ ఫీడ్ ప్రశాంతమైన యోగా భంగిమలు, అద్భుతమైన స్మూతీ బౌల్స్, స్ఫూర్తిదాయకమైన కొటేషన్లతో నిండి ఉండేది. ప్రతి పోస్టుకు వేల కొలది లైకులు, వందల కొలది కామెంట్లు. "మీరు నాకు ఎంత స్ఫూర్తినిచ్చారు, మీరు నా జీవితాన్ని మార్చారు" వంటి సందేశాలు. ఆమె ఫాలోవర్స్ సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. అది ఆమెకు ఒక రకమైన మత్తును ఇచ్చింది. కానీ స్క్రీన్ వెనుక అన్విత జీవితం ఆమె పోస్ట్ చేసినంత పరిపూర్ణంగా లేదు. తెల్లవారుజామున 5 గంటలకు లేచి సంపూర్ణంగా కనిపించే ఉదయం దినచర్యను వీడియో తీయాలి. ప్రశాంతమైన ముఖంతో యోగా చేయాలి. నిజానికి ఆమె మనసులో అసంఖ్యాకమైన పనుల జాబితా తిరుగుతుంటుంది. సరైన కోణం కోసం, సరైన లైటింగ్ కోసం గంటలు గంటలు శ్రమించి స్మూతీ బౌల్స్ను అలంకరించాలి. ప్రతి కామెంట్ను సమాధానం ఇవ్వాలి. ఎప్పటికప్పుడుకి కొత్త కంటెంట్ ఆలోచించాలి. సోషల్ మీడియాలో కనిపించే పరిపూర్ణ అన్విత ఒత్తిడి, ఆందోళన ఆమె నిజ జీవితానికి మెల్లగా తినేస్తుంది. ఆమె కుటుంబం, స్నేహితులు ఆమె మార్పును గమనించారు. ఆమె స్నేహితురాలు మీనా, "అన్విత, నువ్వెప్పుడూ ఫోన్లోనే ఉంటున్నావు. నాతో మాట్లాడటానికి కూడా నీకు సమయం లేదా?" అని అడిగింది. అన్విత అబద్ధాలు చెప్పేది. "పని ఉంది మీనా, నా డెడ్లైన్స్ దగ్గర పడుతున్నాయి." వాస్తవానికి ఆ పనంతా తన ఆన్లైన్ ఇమేజ్ను నిలబెట్టుకోవటానికే. ఆమె నిద్రపోయే సమయం తగ్గింది. ఆకలి తగ్గింది. నిజమైన ఆనందం కరువైంది. ఆమెకు ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నా ఎక్కువ ఒంటరిగా అనిపించేది. ఒకరోజు ఉదయం ఒక perfect morning routine video shoot చేస్తున్నప్పుడు ఆమె చేతిలో నుంచి స్మూతీ బౌల్ జారి కింద పడింది. నేలంతా చిందరవందరయింది. అన్వితకు ఒక్కసారిగా కోపం, నిరాశ ఉప్పొంగాయి. ఆమె మొహంపై ప్రశాంతమైన ముసుగు జారిపోయింది. ఆమె ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడే ఆమెకు అర్థమైంది. ఆమె తన ఆన్లైన్ పర్ఫెక్షన్ కోసం తన నిజమైన సంతోషాన్ని, మానసిక ప్రశాంతతను కోల్పోతుంది. ఆ రోజు రాత్రి అన్విత తన ల్యాప్టాప్లో కూర్చుని తన గత పోస్టులను చూసింది. ప్రతి పోస్ట్ వెనుక ఉన్న కష్టాన్ని, ఒత్తిడిని గుర్తు చేసుకుంది. నేను ఎవరిని సంతోషపెట్టడానికి ఈ జీవితాన్ని గడుపుతున్నాను అని తనని తాను ప్రశ్నించుకుంది. ఆమెకు తన గురువు, ప్రముఖ యోగా టీచర్ రవి గురువు గుర్తుకు వచ్చారు. అతను ఎప్పుడూ జ్ఞానం పుస్తకాల్లో ఉండదు, జీవితంలో ఉంటుంది. ఆనందం లైకుల్లో ఉండదు, మనసులో ఉంటుంది అని చెప్పేవారు. తదుపరి రోజు అన్విత ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకుంది.
ఆమె తన సోషల్ మీడియా నుండి ఒక వారం రోజులు విరామం తీసుకోవాలి అని నిర్ణయించుకుంది. ఇది ఆమెకు చాలా కష్టమైన నిర్ణయం. ఆమె ఫాలోవర్స్ ఏమనుకుంటారో, ఎక్కడ కోల్పోతానేమో అని భయం వేసింది. అయినా ఆమె మొబైల్ ఫోన్ను పక్కన పెట్టింది. మొదటి రోజు చాలా ఇబ్బందిగా అనిపించింది. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఫోన్ను చూడాలని అనిపించేది. తన చేతిలో ఫోన్ లేకపోవటం ఒక వింత శూన్యాన్ని సృష్టించింది. కానీ మెల్లగా ఆ శూన్యం ప్రశాంతతతో నిండింది. ఆ వారం రోజుల్లో అన్విత తన పాత హాబీలను తిరిగి మొదలుపెట్టింది. చిన్ననాటి నుండి ఆమెకు చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. ఆమె రంగులు, కుంచెలు పట్టుకుని గంటల తరబడి గడిపింది. ఆమె తన తప్పులను ఒప్పుకొని మీనాతో మాట్లాడింది. ఇద్దరూ కలిసి సరదాగా నది ఒడ్డున గడిపారు. పాత విషయాలు మాట్లాడుకుంటూ నవ్వుకున్నారు. ఆమె తన తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడిపింది. వారితో వంటలు చేసింది. చిన్ననాటి కథలు వింది. ఇదంతా సోషల్ మీడియాలో పెట్టడానికి కాదు, తన కోసమే, నిజమైన ఆనందం కోసం. వారం తరువాత అన్విత తన ఫోన్ను తీసుకుంది. ఆమెకు అనుమానం లేదు. ఆమె తన అకౌంట్లోకి వెళ్ళి ఒక వీడియో రికార్డ్ చేసింది. కానీ ఈసారి ఆమె మేకప్ లేకుండా, ఫిల్టర్లు లేకుండా తన అసలైన కళ్ళతో, మొహంతో మాట్లాడింది. హాయ్ ఫ్రెండ్స్, ఆమె కొద్దిగా వణుకుతూ మొదలుపెట్టింది. నేను గత వారం ఆన్లైన్లో లేను. ఈ విరామం నాకు చాలా అవసరమని నేను గ్రహించాను. నిజం చెప్పాలంటే నేను 'ది వెల్‌నెస్ విస్పర్' అనే పేరుతో మీ అందరికీ ఆనందం, ఆరోగ్యం గురించి బోధించినప్పటికీ నేను నా నిజమైన ఆనందాన్ని కోల్పోయాను. ఆమె తన ఒత్తిడి గురించి, పరిపూర్ణంగా కనిపించాలని పడిన శ్రమను గురించి నిజాయితీగా మాట్లాడింది. నేను నా జీవితాన్ని ఫిల్టర్తో, ఎడిట్ చేసిన క్షణాలతో నింపాను. కానీ నిజమైన జీవితం అలా ఉండదు. ఇది గందరగోళంగా ఉంటుంది. కొన్నిసార్లు బాధాకరంగా ఉంటుంది. కానీ అది నిజం. ఈ వారం నాకు నిజమైన ఆనందం, ప్రశాంతత దొరికాయి. అవి లైకుల్లో లేవు, కామెంటుల్లో లేవు. అవి నా లోపల, నా కుటుంబం, స్నేహితులతో గడిపిన క్షణాలలో ఉన్నాయి. ఆమె కొనసాగించింది. మీరు నన్ను అనుసరించాలని నేను కోరుకుంటున్నాను. కానీ పరిపూర్ణత కోసం కాదు. మనం కలిసి నిజమైన శ్రేయస్సు అంటే ఏమిటో నేర్చుకుందాం. అది లోపల నుండి వస్తుంది, బయట నుండి కాదు. ఇకపై నేను నా నిజమైన ప్రయాణాన్ని మీతో పంచుకుంటున్నాను. దానిలో మంచి రోజులు, చెడు రోజులు రెండూ ఉంటాయి. ఆ వీడియోను పోస్ట్ చేయగానే అన్వితకు గుండె దడదడలాడింది. ఆమె ఫాలోవర్స్ కోల్పోతానేమో, ట్రోల్స్ వస్తాయేమోనని భయం వేసింది.
కానీ ఆమె ఊహించినది జరిగింది. కామెంట్ సెక్షన్లో ఆమెపై ప్రశంసలతో నిండిపోయింది. చాలా ధైర్యంగా చెప్పావు అన్విత. నాకు సరిగ్గా ఇలాంటిదే కావాలి. మీ నిజాయితీకి ధన్యవాదాలు. నేను ఇదే ఒత్తిడిని అనుభవిస్తున్నాను. మీరు నిజమైన స్ఫూర్తి. ఫిల్టర్లు లేకుండానే మీరు మరింత అందంగా ఉన్నారు. కొంతమంది ఫాలోవర్స్ తగ్గినా మిగిలిన వారు మరింత నమ్మకంగా, నిజాయితీగా ఆమెను అనుసరించారు. అన్వితకు ఒక కొత్త మార్గం కనిపించింది. ఆమె తన కంటెంట్ను మార్చింది. ఆమె తన కళను వీడియో చేసింది. రంగులు కలపటం, చిత్రలేఖనం చేయటం, ఆమె తన చిన్ననాటి కథలు చెప్పటం, తన తల్లిదండ్రులతో సరదాగా చేసే వంటలను చూపించింది. ఆమె ఇప్పటికీ యోగా చేసింది. కానీ అది కెమెరా కోసం కాదు, తన మనస్సును ప్రశాంతంగా ఉండటం కోసం. ఆమె ప్రయాణం ఒక రాత్రిలో మారలేదు. ఇప్పటికీ ఆమెకు అభద్రతా భావాలు కలుగుతాయి. అప్పుడప్పుడు లైకుల సంఖ్యలు చూసుకోవాలని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆమెకు ఒక స్పష్టత ఉంది. నిజమైన సంతోషం స్క్రీన్పై కనిపించదు. అది మన లోపల, మనం గడిపే నిజమైన క్షణాలలో, మనం ప్రేమించే వ్యక్తులలో, మనం కనుగొనే అభిరుచులలో ఉంటుంది. అన్విత 'ది వెల్‌నెస్ విస్పర్'గానే మిగిలిపోయింది. కానీ ఇప్పుడు ఆమె పేరుకు నిజమైన అర్థం ఉంది. ఆమె తన జీవితంతో, తన నిజాయితీతో, తన లోపల ప్రశాంతతతో ఇతరులకు స్ఫూర్తినిచ్చింది. అదంతా ఎలాంటి ఫిల్టర్, ఎడిటింగ్ లేకుండానే. ఆమె సోషల్ మీడియాను తన సంతోషానికి సాధనంగా కాకుండా, తన నిజమైన ప్రయాణాన్ని పంచుకోవటానికి ఒక వేదికగా ఉపయోగించుకుంది.